ఈ రోజు కనిగిరిలో జరిగిన కార్తీక దామోదర వనభోజనాలలో అలరించిన చిన్నారులు అయితే మనతోనే ఉన్నారనమాట. మరి వీళ్ళు రాష్ట్రాలు దాటి ఇక్కడ నృత్య ప్రదర్శన ఇవ్వడానికి వచ్చారు. మరి వాళ్ళకి నేర్పించిన నాట్య గురువులు ఇద్దరూ కూడా ఇక్కడే ఉన్నారు. మరి వారి మాటల్లోనే తెలుసుకుందాం ఇంత దూరం వచ్చి ఇక్కడ నృత్య ప్రదర్శన ఇవ్వటం ఎలా ఉందో. నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్కారం.
ఈ రాష్ట్రాలు దాటి ఈ రోజు ఇక్కడికి వచ్చి నృత్య ప్రదర్శన ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది? అసలు ఇంత దూరం వస్తారు అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశారా?
వెళ్తామండి మేము యాజ్ ఏ ఆర్టిస్ట్గా, డాన్సర్స్గా ఎక్కడికైనా. ఈవెన్ మేము సింగపూర్, మలేషియా, అలాగే అండమాన్, చాలా అవుట్ ఆఫ్ కంట్రీ కూడా మేము వెళ్ళి వచ్చాము.
ఓకే.
సో అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కనిగిరికి రావడం పెద్ద కష్టమేమి కాదని అనుకుంటున్నాం. లాస్ట్ మేలో కూడా మేము అద్దంకి దగ్గరున్న సింగరకొండ మీద అభయాంజనేయ స్వామి, దక్షిణాముఖ అభయాంజనేయ స్వామి మహాకుంభోత్సవాలకు కూడా మేము అందరం వచ్చాం. అప్పుడు వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు.
ఓకే.
యాక్చువల్గా తిను మాకు జూనియర్ ఆ అమ్మాయి అంటే మాకు ఒక శిష్యురాలు లెక్క.
ఓకే.
తను తన శిష్యులతో పాటు తన బృందంతో పాటు చాలాసార్లు ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు చేయాలంది మేడం నాకు చెప్పడం జరిగింది. కాబట్టి నాకు నెంబర్ ఆఫ్ అంటే నేను నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు.
ఓకే.
సో అందరికీ ఒక్కొక్కసారి ఛాన్స్ ఇవ్వాలని మీకు ఆల్రెడీ మీరు ఇందాక కూడా మీరు చెప్పారు నా బయోడేటాలో.
అవును.
నేను చాలామంది పిల్లలకి, అనాథ పిల్లలకి ఎవరైతే అంటే టాలెంట్ ఉండి వాళ్ళు ఎఫర్ట్ చేయలేము అని ఉన్నారో అలాంటి వాళ్ళకి కళల్ని ప్రోత్సాహం చేయాలి. కళల్ని అంటే ఏవైతే మరుగున పడిపోయి ఉంటున్నాయో వాటిని ప్రోత్సహించాలి.
అవును.
అట్ the same time ఆ పిల్లలకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి నేను ఫ్రీగా డాన్స్ స్కూల్ అన్నది స్టార్ట్ చేశాను.
ఓకే.
ఆ ట్రైనింగ్ ఇవ్వడంలోనే చాలామంది పిల్లలకి వివిధ స్టేజెస్ మీద పుణ్యక్షేత్రాల్లో మేము ఇవ్వడం జరిగింది. అదే పనిలో వీళ్ళు నాకు అడిగేటప్పుడు చాలామంది ఇలా నాకు అడుగుతూ ఉంటారు, మాకు కూడా ఒక ఛాన్స్ ఇప్పించండి. అప్పుడు మా పిల్లల్ని పక్కన పెట్టి ఇతర రాష్ట్రాలు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. దానివల్ల ఏంటంటే మనకి అంటే ఇప్పుడు మనకి భరతనాట్యం అనేది ఒకటే, దాంట్లో రకరకాల బాణలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చేసేది కళాక్షేత్రం స్టైల్, అలాగే మేము చేసేది వరండెల్లూరు స్టైల్, అలా ఒక్కొక్క బాణి ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో అలాంటి బాణులు మనం తెలుసుకోవచ్చు. అట్ the same time మన కల్చర్స్, మన యొక్క మన లివింగ్ స్టైల్ అంతా కూడా వాళ్ళకి వాళ్ళది మనకి, మనది వాళ్ళకి అలవాటు అవుతుంది అని చెప్పి నేను ఇలా ఎంకరేజ్ చేయడం జరిగింది. పాప అమ్మాయి మేడం నేను ఇలా ఫోన్ చేయగానే వెంటనే తను ఓకే మేడం అని చెప్పి ఈ స్టూడెంట్స్ ఈ వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నా రాయించి ఉదయం రాయించి సెలవు పెట్టి తీసుకురావడం జరిగింది.
ఓకే. వీళ్ళు చూస్తే తెలుగు అసలు రాదు అని చెప్పేసి అంటున్నారు కదా. మామూలుగా మన అంతా కూడా తెలుగులోనే ఉంటుంది కదా మనకి డాన్స్ ఇదంతా కూడా. మరి వీళ్ళు ఎలా అర్థం చేసుకొని ఆ ముఖంలో హావభావాలు కూడా అసలు తెలుగు వచ్చిన వాళ్ళు ఎంతైతే అర్థం చేసుకుంటారో వీళ్ళు కూడా అలాగే ఇస్తూ ఉన్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
వాళ్ళు అందుకే వాళ్ళు చేసేది వాళ్ళ తమిళ్ సాంగ్స్కే, మన తెలుగు కాదు. కానీ వాళ్ళు తెలుగు కొంచెం కొంచెం మన భావం అర్థమవుతుంది మాకు. ఇప్పుడు కళ భావాన్ని ప్రకటిస్తాం, భావాన్ని వ్యక్తపరచడమే కాబట్టి భావ ప్రకటన అనేది ఏ లాంగ్వేజ్ అయినా ఒకటే.
అవును.
కాకపోతే ఆ లాంగ్వేజ్ బట్టి ఆ వర్డ్స్ అనేవి వేరుగా ఉంటాయి. ప్రకటించడం ఒకటే ప్రకటిస్తాం.
Okay
so ఆ రకంగా వాళ్ళు ప్రకటన అనేది చేస్తారు. కానీ మేము మోస్ట్ ఆఫ్ the time వీళ్ళు వాళ్ళ తమిళ సాంగ్స్కే చేస్తారు.
okay
so అది కాకుండా వాళ్ళకి ఎలా కమ్యూనికేట్ అవుతారు అంటే, మన English international language, Hindi national language. So ఈ రెండు లాంగ్వేజెస్ మనకు కనిపెట్టడం వల్ల, ఈ రెండు లాంగ్వేజెస్ ఉండడం వల్ల అలా కమ్యూనికేట్ అయ్యి వాళ్ళు అలా వస్తూ ఉంటారు. సో ఆ రకంగా మమ్మల్ని ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు చేయడం జరిగింది.
okay madam. Okay, thank you madam. మీరు ఇలాంటి ప్రోగ్రాంలు మరెన్నో చేయాలని, ఇంకా ఎంతో మందికి ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి.